ఆర్కేపురంలోని టిఎన్ఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన Greater East Zone Builders Association youth wing launching కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా IGBC శేఖర్ రెడ్డి, ప్రభాకర్ రావు, సాగర్, కెడ్రా ఈసీ మెంబర్ మురిశెట్టి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి తక్కువ ధరలోనే నాణ్యమైన నిర్మాణాలు వినియోగదారులకు అందించేందుకు ఇలాంటి ప్లాట్ఫారం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. నిర్మాణ రంగంలోకి కొత్తగా వచ్చే వారికి ఈ యూత్ వింగ్ లాంచ్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. అనంతరం యూత్ వింగ్ అధ్యక్షునిగా టి విక్రమ్, జనరల్ సెక్రటరీగా మేఘన, ట్రెజరర్ గా అక్షయ్ సాధును ఎన్నుకున్నట్లు తెలిపారు.
గ్రేటర్ ఈస్ట్ బిల్డర్స్ అసోసియేషన్ ఇది లాంచ్ అయ్యి మనకు 12 సంవత్సరాలు అయిపోయింది.
2012.
2012లో లాంచ్ చేసినాము. అప్పుడు నేనే వచ్చాను, మా ప్రభాకర్ రావు గారితో అందరం ఉన్నాం. మన ఈస్టర్న్ జోన్లో ఉన్న బిల్డర్స్ అంతా కూడా ఆ రోజు ఉన్నారు ఇక్కడ. పెద్ద ఎత్తున లాంచ్ చేస్తాము. తర్వాత ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత ఇప్పుడు జీబా యూత్ వింగ్ను ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని నా చేతుల మీదుగా, ప్రభాకర్ రావు గారి చేతుల మీదుగా, నరసింహారావు గారి చేతుల మీదుగా, అందరూ ఇతర office bearer, senior office bearer చేతుల మీదుగా లాంచ్ చేయడము జరిగింది. చాలా సంతోషము. అంటే ఇలాంటి ఆపర్చునిటీ అందరికీ రాదు, అయినారా? Rare opportunity. Almost ఒక 45 youth developers, next generation developers అది వీళ్ళంతా కూడా they are highly qualified. ప్రపంచంలో రిప్యూటెడ్ రినౌండ్ యూనివర్సిటీస్లో చదువుకొని వచ్చిన వాళ్ళు. మంచి టెక్నాలజీ ఉంది వీళ్ళ దగ్గర. వీళ్ళు ఇప్పుడు మాకైతే చాలా టైం పట్టింది నేర్చుకోవడానికి, కానీ ఈ
ఒక ప్లాట్ఫామ్ అన్నట్టు అందరం ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటాం కాబట్టి సో ప్రైజెస్ అనేది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక క్వాలిటీ, ఇంకోటి ఏంటంటే ఎక్స్చేంజ్, కాంటాక్ట్స్ ఎక్స్చేంజ్ కానివ్వండి, ప్రతి ఒక్క దానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అండి. సో యూత్ ఇంకోటి నాలెడ్జ్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటాం అందరం. ఇది ఒక కంప్లీట్ ఒక ప్లాట్ఫామ్ ఇది. సో ఈరోజు లాంచ్ చేసాము. సో మేము ఇప్పుడు స్టార్టింగ్ 45 to 50 members launch ఇప్పుడు ఒక జాయిన్ అయ్యాం. సో ఇంకా నెక్స్ట్ ఫేజ్లో ఇంకో 50 మెంబర్స్ కూడా జాయిన్ అవుతున్నారు. ఇందులో వచ్చేసి మెయిన్ ఈస్ట్ హైదరాబాద్లోనే ఉన్నారు. అంటే ఈస్ట్ కంప్లీట్ హైదరాబాద్ ఈస్ట్ సంబంధించిన first generation entrepreneur, second generation పిల్లలు అందరు కలిపి ఒక ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసాము. సో ఇది ఈరోజు ఫస్ట్ స్టెప్ లాంచ్ అయింది. సో ఇంకా ఇది ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.